Hi friends, welcome to Satya Vantalu. ఈరోజు మనం మజ్జిగ బిళ్ళ చేసుకుందాం. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కావాల్సినవి. మజ్జిగ 1 గ్లాస్ మజ్జిగ కొంచెం చిక్కగా వేయాలి. 2.5 గ్లాస్ వాటరు. ఇది పురటాలు కానీ లేదా health issues, I mean fever గట్టా వచ్చి మంచి ఎండలో నోరటి బాగాలేని ఎవరైనా తినచ్చు దీన్ని. మా సైడ్ అయితే దీన్ని మజ్జిగ బిళ్ళ అని అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇటు సైడ్ ఇది ఒకప్పుడు ఓల్డ్ రెసిపీ, మన తాతలు నాన్నమ్మల కాలం నాటి రెసిపీ ఇది. అప్పుడు చేసుకునేవారు. పాతకాలం మనుషులు ఉంటే ఇది తెలుస్తుంది. అలాగే ఒక గ్లాస్ వరిపిండి ఆ మజ్జిగలో కలపాలి, మిక్స్ చేయాలి.
1కి 3 మజ్జిగ అని చెప్పు.
ఉండలు కట్ట ఏటి లేకుండా కంప్లీట్గా అది మిక్స్ చేయాలి.
కలపాలి కదా. గరిటె చూపిస్తే గరిటె కలపాలి, నీట్గా ఉంటుంది.
ఉంది. ఏ గ్లాస్తో అయితే మజ్జిగ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వరిపిండి తీసుకోవాలి.
సరే.
ఆ వరిపిండిని ఉండలు గట్ట ఏటి లేకుండా మిక్స్ చేయాలి. విస్కర్ ఉంటే విస్కర్ సాయంతో చేసుకోవచ్చు, లేదా ఫోర్క్తో చేసుకున్న ఉండలు కట్ట ఏటి కట్టదు. ఫోర్క్ కూడా బాగా యూజ్ అవుతుంది ఇలా కలపడానికి దేనికైనా. అందులో దానికి సరిపడా కల్లుప్పు, నేనైతే ఒక టూ స్పూన్స్ కల్లుప్పు వేసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కళాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించి ఆయిల్ వేసి పోపులు వేసుకోవాలి. అప్పట్లో అయితే ఈ రెసిపీయే తినేవారు. ఇలాంటి రెసిపీస్ మరిన్ని మన ఛానల్లోనే వస్తూ ఉంటాయి. Please like and share and subscribe. Old recipes ఎవరికీ తెలియకపోవచ్చు, బట్ ఇది ఒకప్పుడు అయితే ఓల్డ్ రెసిపీయే. మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ ఇంకెన్నో వస్తూ ఉంటాయి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. జీలకర్ర, మినపప్పు, ఆవాలు, శనగపప్పు వేసాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. బాగా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం గ్యాప్ ఇచ్చి 1 1 సెకండ్ గ్యాప్ ఇచ్చి వేసుకోండి ఫ్రెండ్స్. అవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేయాలి ఫ్రెండ్స్. అది కూడా బాగా వేగిన తర్వాత మనం ఏదైతే మజ్జిగ అండ్ వరిపిండి కలుపుకునేది ఉన్నదో దాన్ని అందులో మిక్స్ చేయాలి. బాగా బాగా కలపాలన్నమాట. బాగా వేసిన తర్వాత
పాలు తీసి పాలు తీసి
ఈ మజ్జిగ వరిపిండి కలుపుకున్న దాన్ని అందులో వేసేయాలి. మేమైతే చిన్న కసకస ఆడుతుంది కాబట్టి కొంచెం ఏపు తక్కువగానే వేయించాను. మీరైతే ఏపు ఎక్కువ ఎవరికి ఎలా కావాలంటే అలాగా ఏపు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తక్కువ వేయించుకున్నా పర్వాలేదు. అలా ఇంకా తిక్కుగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా కొంచెం ఉడికింది, మరి కొంచెం ఉడకాలి. ఇది ఇంకా తిక్కుగా అవుతుంది. అలా కలుపుతూనే ఉండాలి దాన్ని,
పొడిగి కనపట్టి మనిషి కనపడకపోయినా పర్లే.
ఉండలు గట్ట కట్టకుండా. ఇంకొక 2 మినిట్స్ ఫ్రెండ్స్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకో 2 మినిట్స్ ఆగి దీన్ని ఆయిల్ వేసి తీసేయడమే. ఎప్పుడైతే పెనంకి కొంచెం సపరేట్ అవుతున్నట్టు అనిపిస్తుందో అప్పుడు ఆపేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసి దీన్ని ఆపేయాలి. గ్యాస్ స్టవ్ కట్టేసుకుంటే అయిపోయింది. ఆయిల్ వేసి ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఆపేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది పురటాలు కానీ లేదా ఇంట్లో ఏమీ లేనప్పుడైనా చేసుకొని తినచ్చు. ఇది కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉండండి చూద్దాం. ఒక ఫ్రెండ్స్ అలా వచ్చిన తర్వాత చూద్దాం రండి. ఇప్పుడు ఇది మా ఆయన గారికి పెడుతున్నాను. ఎలా ఉందో అతన్ని అడిగేసి ఒపీనియన్ చెప్తాను. మీరే చూడండి ఫ్రెండ్స్.
ఏంటి ఉప్మా ఎలాగుంది?
పర్ఫెక్ట్.